నమస్కారం, ఆస్టాక్కి స్వాగతం. నా పేరు Vangipurapu Ravi Kumar, సైకాలజిస్ట్. ఇవాళ మనం తీసుకున్న అంశము సర్వం నాకే కావాలి అనే దానికి ప్రస్తుత రోజులలో ఎక్కువగా అందరూ అనుకుంటున్నది అందరూ నాకే కావాలి, అంతా నాకే కావాలి అనే వాళ్ళు పెరిగిపోతున్నారు. కారణం, అన్నీ నువ్వు కాలేవు. ఎప్పుడైనా సరే అన్నీ నువ్వు అవ్వాలి అనుకున్నప్పుడు సమస్యలన్నీ నీ చుట్టూనే పెరిగిపోతూ ఉంటాయి. సర్వం నాకే కావాలనుకున్న వ్యక్తిలో ఒంటరితనానికి కానీ, తన యొక్క నిద్రలోని లోపాల్లో కానీ, తినే ఆహార పదార్థాల్లో కానీ చాలా మార్పు జరుగుతూ ఉంటుంది. ఏ ఏ విషయంలో అయినా కానీ సొంతంగా నిర్ణయం తీసుకోలేడు. ఇతరులు ఏమన్నా నన్ను చూస్తున్నారా, ఇతరులు చూడకుండా నేను ఎన్ని తీసుకోవాలనే ప్రయత్నంలో తనకి తెలియకుండానే తనను తాను కోల్పోతూ ఉంటాడు. కోల్పోయినప్పుడు తన నుంచి కావాల్సినవన్నీ దూరం అవుతూ ఉంటాయి. మొట్టమొదటిగా ధైర్యం అనేది దూరంగా మారిపోతుంది. ఎంతసేపటికి ఇంట్లో ఎవరన్నా వచ్చారన్నప్పుడు దూరంగా కిటికీలోంచి చూడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు అన్నీ నావన్నీ ఎవరన్నా ఎత్తుకుపోతారేమో, నేను ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినా ఎక్కడికన్నా వెళ్తే ఇవన్నీ సురక్షితంగా ఉండవేమో అనే భయం, ఆందోళనకి ఎక్కువగా గురి అవటం వల్ల ఆరోగ్య సమస్యలకు ఎక్కువగా ఆహ్వానించటానికి కారణంగా మారుతుంది. సర్వం నీకు అవ్వాలనే వాళ్ళు ఎప్పుడూ ఇంత మటుకు సక్సెస్ అంటే ఒక నైపుణ్యత కలిగిన వ్యక్తిగా మారలేదు. సర్వము ఎప్పుడైనా సరే నేర్చుకుందామనే ప్రయత్నం చేయటంలో మటుకు తప్పులు. ప్రయత్నం వేరు, కావాలనుకోవటం వేరు. ప్రయత్నానికి కావాలనుకున్న దానికి తూర్పు పడమనేటువంటి వ్యత్యాసం కనపడుతూ ఉంటుంది. మార్పు ఎప్పుడైనా సరే నేను ఈ ప్రయాణంలో నేను నైపుణ్యతను ఎలా పెంచుకోవాలని ప్రయత్నం చేయటం వల్ల నీ విజ్ఞానాన్ని పెంచుకోవటానికి మార్గం. ఎప్పుడైనా సరే ఐదు సబ్జెక్టులున్నా ఆరు సబ్జెక్టులున్నా చదువుకుండే విధానంలో ప్రణాళిక ఒక రీతిగా ఉందంటే నాలుగో ఐదో ఇట్లో మనం ఒక్క దాంట్లో ఉన్న కొంత వీక్గా కనపడతాం. కారణం ఏంటంటే అది చెప్పే వ్యక్తి కానీ లేకపోతే అది వినే వినికిడి వల్ల కానీ ఈ మార్పు జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది. ప్రతి వ్యక్తిలో మార్పు అనేది ఎంత అవసరము జరుగుతూ ఉంటుందో ఆ అవసరాన్ని బట్టి ఏది ఎప్పుడు నేర్చుకోవాలి, ఏది ఏ విషయంలో వదిలేయాలి, ఏ విషయంలో నీ పటుత్వాన్ని పెంచుకోవాలి అనేది చేస్తున్నప్పుడు ఒక కట్టె ముక్కని ఇరి ఇరవటానికి ఎంత శక్తి అయినా కానీ పెట్టినా కూడా తేలిగ్గా ఇరిగిపోతుంది. అదే పది కట్ట ముక్కల్ని పట్టుకొని ఇరటానికి నువ్వు ఏదైనా సహాయం తీసుకుంటేనే అది ఇరగటానికి కొంత ఉపయోగపడుతుంది. అది కూడా ఎక్కువ బలాన్ని నువ్వు దాని మీద కేంద్రీకరించటం వల్ల అప్పుడు కానీ అది విరగదు. అలాగే జీవితంలో కూడా సర్వం నాకే కావాలనుకున్నప్పుడు నువ్వు కోల్పోవాల్సినవి కూడా ఎక్కువ శాతంగా నీ మీదే ఉంటాయి, ఎక్కువగా నువ్వు కోల్పోతావు. ఇది మొట్టమొదటిగా ఆలోచించుకుంటే మార్పు అనేది నీలో నుంచి మొదలవుతే, అందువల్లే అంటారు పుట్టినప్పుడు శిశువుగా ఉంటాము, తర్వాత ఒక విద్యార్థిగా మారుతాము, తర్వాత యవ్వనంలోకి కాలు పెడతాము. ఇది కాలం బట్టి మార్పు జరుగుతూ ఉంటుంది. అది వ్యవహార శైలిలో నీకు మార్పులు తెస్తూ ఉంటుంది. ఈ మార్పులు ఎప్పుడైతే నువ్వు చేయగలగాలో, సర్వం నాకే కావాలని అనుకోవు, ఆ మార్పు నుంచి బయటపడుతూ ఈ విషయాల గురించి నేను ఏమి నేర్చుకోగలుగుతానన్నప్పుడు నైపుణ్యత పెరుగుతుంది. అప్పుడు నువ్వు ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా ఆ వ్యవస్థలో నువ్వు ఎదగటానికి మార్పు ఉంటుంది. డాక్టరు ఇంజనీరే కావక్కర్లేదు, దానిలో రకరకాల అంశాలు ఉన్నాయి. నీకు ఏది తోడ్పడుతుంది, నీ అనుభూతికి ఏది దగ్గర అవుతుంది అనేది నువ్వు నిర్ణయించుకుంటూ చేస్తుంటే అప్పుడు నాలుగు అడుగు వైపులా అడుగు వేయక్కర్లేదు. ఎదుట అడుగు వేయటం వల్ల మార్పు జరుగుతుంది. మార్పు జరగటం వల్ల నైపుణ్యత పెరుగుతుంది. ఇది నైపుణ్యత పెరగటానికి మార్గదర్శకంగా మారుతుంది. ఎప్పుడైనా సరే ఒక మంచి ఆలోచన కావాలన్నప్పుడు ఒక విత్తనాన్ని ఎక్కడ పెట్టాలి, ఏ ప్రదేశంలో పెడితే అది చక్కగా ఎదుగుతుందనేది తెలుసుకున్నప్పుడు నీకు సర్వం అక్కర్లేదు. నీ నీడలో ఎలా అయితే మొక్క నీడలోకి వచ్చి ఎలా అయితే స్వేద తీర్చుకుంటారో, నీ దగ్గర కూడా స్వేద తీర్చుకోవటానికి నలుగురు వచ్చినప్పుడు సర్వం నీ దగ్గరికి రాగలిగే ఆస్కారంగా మారుతుంది. మనిషి అన్నవాడు ప్రతి వాళ్ళకి చెయ్యవలసింది నీడలాగా మారటం. నీడలాగా మారితే అప్పుడు తెలియనివన్నీ విషయాలు కూడా తెలుసుకునే అవకాశానికి ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని మొట్టమొదటిగా తెలుసుకున్నప్పుడు అన్నిటిలో నేను ఎక్కువగా ఈ రోజులలో తల్లిదండ్రులు మా పిల్లలు ప్రతిదానిలో ప్రతిభ చూపించాలని అనుకోవటం, దయచేసి ఆలోచించండి. మనం ప్రతిభ కోరుకుండే ముందు మన పిల్లవాడిలో ప్రతిభ దేనిలో ఉంది, ఏ విషయంలో ఉంది అన్నప్పుడు అప్పుడు మార్పు అనేది జరుగుతుంది. ఆ పిల్లవాడు దాంట్లో ప్రజ్ఞావంతుడిగా మారుతూ ఉంటాడు. ఆ ప్రజ్ఞావంతుడు మాట్లాడినప్పుడు ఎప్పుడైనా సరే నువ్వు మాట్లాడినప్పుడు నీ విషయాలు నీ జీవితంలో అనుభూతిగా ఉన్నప్పుడే మాట్లాడటానికి ఆస్కారంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రజ్ఞని అన్నీ నాకే కావాలి, నాకే కావాలి, నాకే కావాలన్నప్పుడు నీలో లోభత్వం పెరిగిపోతుంది, ఇవ్వటం అనే గుణాన్ని తగ్గిపోతూ ఉంటుంది. ఇది ఆలోచించటం వల్ల తల్లిదండ్రులకి వృద్ధాప్యంలో వచ్చే సమస్యల నుంచి బయటపడతారు.
తెలుసుకోగలిగితే విద్యార్థికి కూడా నేను ఇవ్వటానికి సిద్ధము అన్నప్పుడు అతని జీవితంలో ఒక మంచి ప్రజ్ఞావంతుడిగా మారటానికి ఆస్కారం ఏర్పడుతుంది. దీనికి ఎగ్జాంపుల్ నెల్సన్ మండేలా జీవిత చరిత్రను చదువుకుంటే చక్కటి మార్పు జరుగుతుంది. ఆయన చేసినటువంటి ప్రతి విషయంలో జైలుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చివరికి సౌత్ ఆఫ్రికాకి రాష్ట్రపతిగా మారారు. ఆలోచించుకోండి, మనం ఇవ్వటంలో ఉన్నటువంటి ఆనందాన్ని, చేయటంలో ఉన్నటువంటి నీడని ఎప్పుడైనా సరే మనస్సుని తృప్తిపరచుకోవటంలో ఇది నాకు తెలుసు, ఇది నేను చేయగలనన్న విషయాలను చేస్తూ వెళ్తూ ఉంటే ఎదుగుదలగా మారుతుంది. ఎదుగుదల ప్రతి వాళ్ళు కోరుకుంటారు. ఆ ఎదుగుదలలోనే నీడ వస్తుంది. ఆ నీడలోనే నీ వాళ్ళ చుట్టూ నీ అనుకున్న వాళ్ళందరూ నీకు దగ్గర అవుతారు. ఆ నీడలోనే నీకు విశ్రాంతి, కావాల్సినవన్నిటి కూడా సురక్షితంగా తిరుగుతాయి. ఆ నీడను పెంపొందించుకున్నాం. ఆ నీడ ఎందుకంటే జీవితంలో నీడ లేకుండా ఏ వ్యక్తి బతకలేడు. ఆ నీడ నీ ఎంబడి ఎలా ఉంటుందో నీలో కూడా పరిపక్వత అనేది రాగలిగితే మార్పు జరుగుతుంది. అదే ఎప్పుడైనా సరే ఆలోచించుకోండి, అన్నీ నాకే కావాలని అనుకోవటం కాదు, అన్నీ నీకే నాకే తెలుసు అని అనుకోవటం కాదు. నేను చేస్తున్న పనిలో నమ్మకం, నేను చేస్తున్న పనితో నిజాయితీ, నేను చేస్తున్న పనిలో నైపుణ్యత, ఇవన్నీ తోడుగా ఉంటే నీడ పెరుగుతుంది. ఆలోచించుకోండి. అప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి నీడ ఎట్లా అయితే చిన్నగా అయిపోతుందో జీవితంలో కూడా అన్నిటి దీనిలోకి భయపడవలసిన అవసరం లేదు. మార్పు జరుగుతుంది. మనిషి మార్పు కోరుకుండేవాడు. మార్పు నుంచి అనుభవం పెరుగుతుంది. ఇది తెలుసుకుంటే వండర్ఫుల్ భవిష్యత్తు ఉంటుంది. All the best to you. మళ్ళీ ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. ఆ స్టాప్కి నమస్కారం.